హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో నేనేం చూపించబోతున్నానంటే 6 నెలలు నేను కష్టపడి దాచుకున్న డబ్బుని నేనేం చేశాననేది మీకు చూపిస్తాను. కొంతమందికి ఇది కష్టం కాకపోవచ్చండి. 6 నెలల్లో నేను ఈ మాత్రమే కొన్నానా అని కొంతమందికి అనిపించవచ్చు. కానీ ఒక మిడిల్ క్లాస్లో ఉన్న ఫ్యామిలీకి ఆ బాధలు ఏంటని అర్థమవుతాయండి. కానీ మనం కూడా అలా ఉండిపోకూడదు కదా. మనం కూడా ఎంతో కొంత సేవ్ చేసుకొని ఏ ఒక్కటి కొనుక్కోవడం బెటరు. అండ్ ఈ వీడియోలో ఏంటంటే నేను సిల్వర్ వెండి కొనుక్కున్నానండి. ఇప్పుడు బంగారం అయితే కొనే పొజిషన్లో అస్సలు లేము. మనం దానికోసం ప్రత్యేకంగా అమౌంట్ లేదా స్కీమ్స్ కానీ కట్టాల్సి ఉంటుంది. అందుకని ఇంకా బంగారం జోలికి అప్పుల్లో వెళ్ళేలాగా లేము. సో ఈ 6 నెలల్లో నేను దాచుకున్న డబ్బుతో సిల్వర్ ఐటమ్స్ కొందామని నేను అనుకున్నాను. ఫస్ట్లో నేను బ్యాగ్ ఓపెన్ చేశాను కదా, ఈ బ్యాగ్ నేను మీషోలో తీసుకున్నానండి. ఇది యాక్చువల్లీ ఏంటంటే సమ్ జ్యువెలరీ కిట్ లాగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. సో నా దగ్గర ఉన్న సిల్వర్ ఐటమ్ ఈ బ్యాగ్లో సరిపోయాయి, అందుకే ఇలా పెట్టాను. అండ్ ఫస్ట్ నేను చూపించేది ఏంటంటే బౌల్స్ అండి. ఇందులో ఒక బౌల్ మాత్రం పాతదే, ఇంకా 2 మాత్రమే కొత్తవి. ఇప్పుడు నేను దాచుకుని కొనుక్కున్న డబ్బుల్లో 2 మాత్రం కొత్తవి. సో ఇది ఉంది కదండి, ఇది పాతదనమాట. ఇది స్టార్టింగ్లో ఎవరో గిఫ్ట్ చేసినట్టున్నారు. ఇంకా డిజైన్ మాత్రం చాలా బాగుంటుంది దీనికైతే. అప్పుల్లో ఏంటంటే ఎవరికైనా ఫంక్షన్స్కి గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా సిల్వర్ కొనుక్కునే వాళ్ళం. అండ్ మనం కూడా సిల్వర్ చాలామందికి ఇచ్చే ఉంటాం కదా. సో అలాగా వాళ్ళు రిటర్న్ ఇచ్చినప్పుడు ఏంటంటే ఇలాగా ఈ డిజైన్ ఉన్న బౌల్ని అప్పుడు గిఫ్ట్ చేశారు. ఇంకా వాళ్ళు గిఫ్ట్ ఇచ్చాక మనం కూడా సిల్వరే ఇవ్వాలి కదా. సో అప్పుడు ఏంటంటే మేము రీసెంట్గా వాళ్ళకు కూడా ఏదో ఫంక్షన్ వస్తే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చిందనమాట. సో అప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇవ్వాల్సిన దాంతోపాటు మేము కూడా ఒక సిల్వర్ బౌల్ ఇలాంటిది తీసుకున్నాము. ఇక్కడ 2 డిజైన్స్ ఒకలా ఉంటుంది. ఇంకా లాస్ట్ది రీసెంట్గా తీసుకున్నాము, అది కొంచెం డిజైన్ చేంజ్ అయ్యింది. ఈ బౌల్స్ ఏంటంటే గిఫ్టింగ్కి చాలా బాగుంటాయండి. వాటికి ఛార్జెస్ కూడా మేకింగ్ అవి తక్కువగా పడతాయి అన్నమాట. చూడ్డానికి కూడా అఫీషియల్గా కొంచెం గట్టిగా అనిపిస్తాయి. నెక్స్ట్ ఏంటంటే ఈ గ్లాస్ అనమాట. ఈ గ్లాస్ కూడా తీసుకున్నాను. దేవుడి ముళ్ళకి గ్లాస్ ఇంకా స్పూను, మనం తీర్థం గట్రా వేసుకోవడానికి బాగుంటుందని. ప్రత్యేకంగా ఏదైనా పండగలు గట్రా అయినప్పుడు మనం బాగా ఉపయోగపడుతుందండి. ఇది చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా గట్టిగా ఉంది, అందుకే చిన్న చిన్న వచ్చాయి అన్నమాట. ఇవైతే మాకు వెయిట్ ఏమాత్రం నాకు గుర్తులేవండి అసలు. సో చాలా గట్టిగా మాత్రం ఉన్నాయని చెప్పగలను. ఇంకా ఏంటంటే దీపం కుందులు ఆల్రెడీ ఒకటి ఉన్నాయి, కానీ అవి చిన్నవి ఉన్నాయన్నమాట. అవి ఎప్పుడు పడితే అప్పుడు వాడడం వల్ల కొంచెం బ్లాక్గా అయిపోయాయి. అండ్ ఇవేంటంటే కొత్తగా తీసుకున్నాను. ఇది మొన్న ఆల్రెడీ వరలక్ష్మి వ్రతంకి పెట్టుకున్నాము.
సో ఇవి కూడా గట్టిగానే ఉన్నాయండి. మనం మరీ పెద్ద కుందేలు అయితే మన బడ్జెట్లో రాలేదు, ఇవే వచ్చాయి. ఇంకా వాటిలో ఆయిల్ కూడా కొంచెం తక్కువ పట్టేలాగా మనం చూసుకోవాలి. సో అలా అన్నిట్లో కలిపితే నాకు అవే బెటర్ అనిపించింది. ఇంకా ఈ స్పూన్ కూడా తీసుకున్నామండి ఆ బౌల్ తీసుకున్నప్పుడే. ఇంకా ఇంకా ఇదేంటంటే మా బాబుదనమాట. మా బాబు అప్పుల్లో చిన్నప్పుడుదనమాట. మనం కషాయాలు అన్నీ పడతాం కదా, అదనమాట. ఇంకా ఇదైతే కొంచెం నాకు ఆ రోజు ఫ్యాషనబుల్గా అనిపించిందండి. ఇది మనం ఎవరైనా వచ్చినప్పుడు అక్షింతలు కుంకుమ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే పసుపు కుంకుమ అయినా పెట్టుకొని దేవుడి ముళ్ళ పెట్టుకోవడానికి చాలా బాగా అనిపించింది. అండ్ గట్టిగా కూడా ఉంది. ఇంకా సిల్వర్లో మనం ఎప్పుడు కొన్నా కూడా బౌల్స్ ఇలాగ కుందులు అయిపోతున్నాయి. ఇది కొంచెం వెరైటీగా ఉందని చెప్పి ఇది తీసుకున్నాము. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అనిపించిందండి. అండ్ అయితే ఇది క్వాలిటీ కూడా చాలా బాగుందనమాట. కానీ ఇప్పటి వరకు యూజ్ చేయలేదు. ఎవరైనా వచ్చినప్పుడు ఇంటికి గెస్ట్స్ మనకి అది తీసుకోవచ్చు అనిపించింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్లీ ఈ ప్లేట్ అనమాట. ఎప్పటి నుంచో ప్లేట్ తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఇప్పటికి కుదిరింది. ఇంకా డిజైన్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇదైతే మాత్రం ప్లేట్ ఇది మరీ పెద్ద ప్లేట్ కాదండి, అలా అని చిన్నది కూడా కాదు. మనకి దేవుడి మూలలో పట్టేంత ఉంటుంది. ఇందులో మనం పసుపు కుంకుమ ఎవరైనా సడన్గా వచ్చినప్పుడు కానీ ఏమైనా అకేషనల్గా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. డిజైన్ అయితే మైండ్ బ్లోయింగ్గా ఉంది, చాలా చాలా బాగుందండి. ఇదైతే నాకు దగ్గర 100 గ్రాములు పడినట్టుందండి. I mean 9 నుంచి 10 తులాల వరకు పడింది. సో మనం యూస్ చేసుకున్నప్పుడు ఏంటంటే నేను ఈ ప్లేట్ తీసుకున్నాను ఏం థాట్తో అంటే, మనం ఇలా దీపం కుందులు కానీ ఇందాక చూపించాను కదండి, ఇది ఒక మోడల్. ఇది కానీ పెట్టుకుంటే మనం దీపం అవుతుంది అండ్ పసుపు కుంకుమ లేదా అక్షింతలు ఏదైనా ఇలా పెట్టుకోవచ్చు అని ఈ ప్లేట్ తీసుకున్నానండి. ఈ సెట్ అంతా నేను ఒకసారే తీసుకునేదే. సో ఇందులో మీకు ఏం నచ్చిందని నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఏంటంటే ఎప్పుడైనా డబ్బులు మనకి మనం ఆదా చేస్తున్నాం అన్నప్పుడు ఇలాగ సిల్వర్ కానీ బంగారం కానీ ఏదో ఒకటి మనం ఫర్దర్గా యూజ్ అయ్యే వస్తువులు కొనుక్కుంటే చాలా మంచిదని నా అభిప్రాయం. ఇందులో వీటన్నిటిలో మీకేం నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అండ్ నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.